చేశారు. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే 80 మంది ఆఫీసర్లు ఐడెంటిఫై చేశారు. 80 మంది ఆఫీసర్లు ప్రతి మండలంలో 3 పంచాయతీలు, గ్రామ పంచాయతీ విజిట్ చేసి ఆ పంచాయతీలో ఏమైతే ఉన్నాయో ఆ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా మాకు అందరికీ ప్రొఫార్మా ఇచ్చారు. మేబీ నేను రెవెన్యూ కాబట్టి నాకు స్కూల్లో ఏం జరుగుతుందో తెలియకపోవచ్చు, అంగన్వాడీలో ఏం జరుగుతుందో తెలియకపోవచ్చు. నాకు అందరికీ ఒక ప్రొఫార్మా ఇచ్చారు. అక్కడ మనం ఇన్స్పెక్షన్ చేయించిన ప్రతి ఐటమ్కి ఒక ప్రొఫార్మా ఇచ్చారు. అవన్నీ ఐడెంటిఫై చేసుకొని ఇక్కడే ఏదైనా ఒక ఎంఆర్ఓ ఉన్నాడు, చిన్న సమస్య ఏదైనా ఉంటే పరిష్కారం చేయాలంటే పరిష్కారం చేయడానికి ఎంపీడీఓ ఉంటారు. ఇక్కడ చిన్న చిన్నవి పరిష్కారం చేయదలసినట్టు పరిష్కారం చేయడానికో, లేకపోతే చేయలేనివి ఏమైనా ఉంటే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళడానికో, ఇన్నాళ్ళు ఇక్కడ ఏమైనా లోటుపాట్లు ఉంటే వీళ్ళు చేయాల్సింది చేయలేకపోతే వాళ్ళు కలెక్టర్ దృష్టికి వెళ్తే ఎందుకు చేయలేకపోయారు ఇప్పుడు అడిగారు కదా మీరు, మీరు చూసి ఎందుకు చేయలేదు, అవన్నీ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళడానికి.
అవును సార్.
సో ఈరోజు అట్ ఏ టైము మన జిల్లాలో 80 గ్రామాల్లో 80 మంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు ఆ పంచాయతీలో ఉన్న అన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ కూడా వెరిఫై చేసి కలెక్టర్ దృష్టికి ఆన్లైన్లో చేస్తాం.
Okay sir.
Last ఎందుకంటే మేము ఆన్లైన్లో డిపార్ట్మెంట్ లాగిన్లో చేస్తాం.
మీరు ఏమేమి గుర్తించినా సార్?
ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఆర్ఓ ప్లాంట్, మంచి పెద్ద ఆర్ఓ ప్లాంట్ ఉందండి. ఆర్ఓ ప్లాంట్ మూలపడేశారు.
అవును సార్.
పెద్ద ఆర్ఓ ప్లాంట్ ఉంది.
అవును సార్.
ఒక డైనింగ్ హాల్ ఉంది, మంచి డైనింగ్ హాల్, దాన్ని బయటపడేశారు.
అవును సార్.
తర్వాత అది ఉపయోగించడం లేదా మొత్తం ఏది కానీ ఎక్కడ వాడుతున్నారు?
స్టాఫ్ రూమ్ అది ఒకటి స్టాఫ్ రూమ్ వాడుతున్నారు.
అది ఇంకా చెక్కలు అనేవి ఉన్నాయి కదా.
దాన్ని వేస్ట్ మెటీరియల్ అంతా అక్కడ పెట్టుకున్నారు.
మేడం, కింది బిల్డింగ్ మామూలుగా జూనియర్ కాలేజ్ ఉండింది కదా, ఇప్పుడు అవి కూడా మీకు హ్యాండ్ ఓవర్ చేయలేదా? కింద బిల్డింగ్స్ అన్నీ ఇంతకుముందు పాత కదా, పైన అంటే ఓకే మేడం, కిందివి.
వాస్తవానికి వాళ్ళు కాలువ ఉందని అనుకున్నారు సార్ ఒకప్పుడు. ఒకప్పుడు కాదు, ఇప్పుడు జరగలేదు కాబట్టి ఈరోజు చెప్పండి కొద్దిగా. ఈ ఎస్టిమేషన్ ఎంత నాకు ఫోన్ చేసి చెప్పండి. పిల్లలు వేసినావు, టవాలు వేసినావు, కుర్చీలు వేసినావు.
మేడం అప్పుడు పాప
కాదు, తీసుకోలే. ఆ టవాలు అనేటివి ఏంటివి ఇవి రూమ్ అసలు?
ఇవి మెడిసిన్స్ సార్. ఏఎన్ఎంస్ వాళ్ళకి సార్.
ఏఎన్ఎంస్ అసలు ఇదేమన్నా రూమ్ మాదిరి ఉందా ఏంటి? మీరు వద్దులే ప్రశ్నలు. నాగలాపురం, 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 ముగ్గురు ఆఫీసర్లు వచ్చుంటారు, వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. సో మేము ఫీడ్బ్యాక్ ఇస్తాం. ఆ ప్రొఫార్మా మాకు ఇచ్చారు, సో అందులో ఒక ఫీడ్బ్యాక్ ఇస్తాం కలెక్టర్ గారికి.
ఓకే సార్, ఇప్పుడు కొన్ని ఏరియాస్ కొంచెం విజిట్ చేస్తాం సార్ ఈ భాగంలో.
ఇవి చూసేసిన తర్వాత
మ్యాజిక్ ప్లేస్ వచ్చినాయి సార్. ఇప్పుడు మనం వేసినా కూడా మళ్ళీ అవి డిస్టర్బ్ అవుతానే
ఏం చేసినావు? nothing but single బదులు కంటిన్యూస్గా
CC clean sir. 95 sir.
ఒకటి సార్, సైక్లోన్ ఉంది, సైక్లోన్ ఉంది. ఆ బండ్స్ క్లీనింగ్ కావాలి సార్, చాలా ఇబ్బందిగా ఉంది సార్.
అది చేస్తారంటే
అది ఒకటి చెప్పండి సార్.
మనకు ఇంకా
రోడ్లు కావాలి సార్, రైట్.
అంటే ఇప్పుడు బర్డ్స్ క్లీనింగ్ లేదా?
అన్ని
మంచి వస్తుంది కదా.
ఎందుకు ఉంటే అది పోతున్నాయి.
అవునా? సపరేట్ కూడా కట్టేస్తారు కదా.
ఇలా ఊళ్ళో విడుస్తున్నారు.
అది కూడా గోరక్షణ ఎందుకంటే
గోరక్షణ.
చాలా ప్రాబ్లం ఉంది సార్ మాకు ఇక్కడ.
ఈజీ కాదు కదా అది, ఈజీ కాదు కదా.
బోలా.
ఎంతమంది పిల్లలు?
అన్న లోపల.
కానీ ఈ అంగన్వాడీలు అన్నింటిలో కూడా గుడ్ల వాసన చాలా చాలా గలీజ్గా ఉంటుంది.
ఆ గుడ్ల వాసన అది పగిలిపోయి తీసేది.
లేదమ్మా,
అట్టలు ఉంటాయి సార్, అట్టలు. ఆ అట్టల వల్ల కూడా స్మెల్ వస్తుంది.
ఏందో ప్రతి అంగన్వాడీలో ఈ పిల్లలకు కూడా ఉంటే పిల్లలు ఎట్లుండాలా?
అరే ఏం రా వాసన రావడంలో మీకు
ఉదయమే ఎగ్గు పెడతాం సార్.
అది కాదమ్మా నేను చెప్పేది, అది ఆ గుడ్లది నీకు అలవాటు అయిపోయింది.
గుడ్ల వాసన రాలా?
మేము కొత్త వస్తే
మేము కొత్త కొంచెం మేము అర్ధ గంట అయితే మేము కలిసి అది పిల్లలకు ఇదవుతుంది
నీళ్ళు రావు సార్, మోటార్ లేదు, ట్యాంక్ లేదు. ఒక 3 నెలలు 4 నెలలు అవుతుంది సార్ కుళాయి.
ఈరోజు మెనూ ఏందమ్మా?
వేసినారు సార్.
ఈరోజు మెనూ
నేను వెజిటేబుల్ రైస్, వెజిటేబుల్ రైస్ ఆకుకూర.
షాంప్ 1 ఉన్నారా?
అవును సార్, మ్యామ్ ఇద్దరు ఉన్నారు సార్.
మ్యామ్
అది పిహెచ్ఆర్పి దగ్గర 7 to 3లో
7 to 3లో ఉన్నారు.
ఇది శామ్ మ్యామ్ రిజిస్టర్ ఎంటర్ చేస్తారు. ఒక 5 మంది.
పోదా
అటెండెన్స్ రాయమ్మా. కాదమ్మా, కరెక్ట్గా చెప్పలేము మీరు 3 గంటలకి.
ఆయన పిలుచుకురాదా పిల్లలను, నలుగురు అబ్సెంట్.
ఆంజనేయులు ఫోన్ చేసి చెప్పలేదు.
అవును సార్, నాకు నాకు చాలా పోయినారు సార్.
చెప్పండి, నాకు ఫోన్ చేసినట్టు మీరే చెప్పాను చూడండి చెప్పండి.
వాళ్ళైనా చర్చి పోతారు సార్ శనివారం తెల్లవారు.
కొడితే ఏంది ఇంత కసగొడితే అయిపోయినా మీరేం పోతారు సార్?
అదే తల్లి చూస్తానులేమ్మా.
చూడండి సార్, పిల్లలు ఉన్నారు, మాకు జ్వరాలు వస్తున్నాయి, పిల్లలకి వస్తున్నాయి.
నేను ఇక్కడే ఎంఆర్ఓ అమ్మా, మా ఆఫీస్ అక్కడే. నీకు ఎప్పుడు ప్రాబ్లం వచ్చినా అక్కడ నేనే పిలిపిస్తే ఎండిఓ చెప్తాను.
ఏదన్నా ప్రాబ్లం ఉంటే సాల్వ్
నా దగ్గర రండి, మేము వచ్చినామని కాదు, నేను ఎప్పుడు ఉండేది ఇక్కడే.
అదే సార్, మీరు వచ్చినారని క్లీనింగ్ అంతే, లేదంటే ఎప్పుడు అంతే.
రండి.
చెప్పినా. పెద్ద రోడ్డు వెలువ ఇచ్చినాడు. అంటే
నేను
టీడీపీ గవర్నమెంట్ ఎండ్లో అయింది సార్.
అది డైరెక్ట్ చేస్తాను.
వైఎస్ఆర్ గవర్నమెంట్లో స్టార్ట్ చేసినారు, అక్కడ నుంచి హోల్డ్ అవుతుంది.
కట్టారు, దానికి సోర్స్ నుంచి కనెక్షన్ లేదు.
వాటర్ లేదు.
ఇప్పుడు దీనికి
ఇది మన
ఓపెన్ అయిందా?
ఓపెన్ సార్, ఓపెన్ చేసినాం సార్. ఫస్ట్లో ఇచ్చారు సార్, దాని తర్వాత ఏదో ప్రాబ్లం వచ్చి
ఏమి ఇక్కడ ఒక్క చుక్క ఇక్కడ
ఇంత ముందు
కొంచెం ఈ స్టేర్ కేస్ కూడా ఉన్నాయి సార్.
ఇప్పుడు సోర్స్ నీళ్ళు బాగున్నాయా? మరి టెక్నికల్ కదా అట్లా 5 ఏళ్ళకి దానికి అంత చిన్న దానికి ఎందుకు?
పంచాయతీ సరిగ్గా పట్టించుకోకపోయిన ప్రాబ్లం వచ్చి చేస్తాం.
పంచాయతీ మీరే కదా, ఏం పరిస్థితి జరిగింది?
అవును
అప్పుడు పట్టించుకులేదు సార్ వైఎస్ఆర్ గవర్నమెంట్. ఇప్పుడు పికప్ చేస్తున్నాం
1.5 ఇయర్ దగ్గర 1.5 ఇయర్ అయిపోయింది కదా.
ఇప్పుడు చేస్తాం ఖచ్చితంగా.
మన
ఇది నీళ్ళు ఇవ్వాల్సింది.
ఇప్పుడు కూడా 1.5 ఇయర్ అయింది కదా.
అవును,
మంచిగా నుంచి మీరు చేసింది మీరు
కమిషనర్
అదే సార్, వాల్స్ జస్ట్ వాళ్ళు పైపు.
ఇక్కడ
కూడా కంప్లీట్లీ 1 డీలర్ పాయింట్ అని
ఒకలే కదా ఇంకే
లేదు. ఆ రెండో అంగన్వాడీ ఉంది, నాలుగు డీలర్షిప్ నాలుగు.
మీకు చెప్పు కాలువ
ఇది కాదు సార్. ఇది ఏం చేస్తామంటే ట్రాఫిక్ కూడా ఎక్కువ సమస్య ఉంది ఊర్లో. దాన్ని కంట్రోల్ చేయాలంటే ఈ నేలమూరి మనం ఇక్కడ కూడా రోడ్డు వేసి అక్కడ ఉంది సార్. మనం
మెయిన్ రోడ్డు ఆ రోడ్డు
ఆ రోడ్డుకి కలుస్తాం సార్. కొంచెం అన్ని ఇక్కడ స్కూల్ బస్సులు అవి ఇవి చాలా ఇబ్బందికరం ఉంది ఊర్లో.
చాలా దాని నుంచి డ్యామేజ్ అయ్యి ఊర్లో ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉంది. ఇక్కడ కొంచెం మరలిచ్చినామంటే పబ్లిక్ని కొంచెం ట్రాఫిక్ సమస్య కూడా ఉంటుంది. ప్లస్ ఈ వంక ఇది మొత్తం ఎక్కి పారి పాములు అవన్నీ కూడా ఈ ఇండ్లకు వస్తాయి.
అంటే రెడ్ క్రెసెంట్ వాల్ మాదిరి కట్టుకొని దానికి రోడ్డు
రోడ్ వేస్తున్నాం సార్. అదొక్కటి ఇదొక్కటి విజిట్ చేస్తే నిన్నే సార్.
అంటే ఇట్లా రోడ్డు కాకుండా రెడ్ క్రెసెంట్ వాల్
కాంక్రీట్.
ఎక్కడి నుంచి రోడ్డు ఇప్పుడు ఇట్లా వెళ్తారా?
ఇప్పుడు మీరు వచ్చారు కదా సార్, డైరెక్ట్గా ఇప్పుడు ఇట్లే రావచ్చు, ఇట్లే ఎక్కి ఇట్లే వెళ్ళిపోవచ్చు.
అప్పుడు మళ్ళీ ఇక్కడ బ్రిడ్జ్ మాదిరి కావాలేమో మీకు.
ఇది చేస్తాం సార్, ఇప్పుడు బ్రిడ్జ్ చేస్తున్నాం, వేస్తామనే ఉంటుంటే ఇది రాపిద్దామని
బ్రిడ్జ్ కావాలా? ఇట్లా ఇట్లా రెడ్ క్రెసెంట్ కట్టి ఇట్లా పోతే అవసరం లేదు.
నా ట్రాఫిక్లో వెళ్ళిపోతుంది.
ఇరిగేషన్ కింద పెడుతున్నారా, దేని పంచాయతీ కింద పెడుతున్నారా?
ఇది యాక్చువల్గా ఏదో ఒకటి ఎమ్మెల్యే గ్రాంటా నాబార్డు కిందన, లేదంటే నాబార్డు కిందనే మేము ప్లాన్ చేసుకుంటాం. నాబార్డు కొంచెం నాబార్డు రెడీ, దాన్ని అయితే ఇదైతేనే అదైతేనే ఎదుర్కొనేది, డబ్బులు వచ్చేది. నాబార్డు కింద పెడదామని అనుకున్నాం సార్. ఈ సీసీ రోడ్డు వచ్చేసి పంచాయతీ నిధుల్లో, ఇది వచ్చేసి నాబార్డు కొంత, లేదంటే కొంత మండల్ గ్రాంట్ ఏదో
అవును, పంచాయతీ బ్రిడ్జ్ మాదిరి పెద్ద, ఇది పెద్దగా అవుతుంది, ఎక్కువ అవుతుంది, ఇది కొద్దిగా
ఇది ఒకటి నాబార్డు కింద పెట్టించి చేయిద్దామని అనుకున్నాం.
ఊర్లో ట్రాఫిక్ సమస్య చాలా తగ్గుతుంది సార్. ఇది ఒక్కటి అయిందంటే.
బైపాస్ మాదిరి వస్తుంది.
అట్లా.